అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ వర్క్ గురించి చాలా పాషనేట్ గా ఉన్నాడు దట్స్ గ్రేట్ ఆనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా డీటెయిلڈ గా అనలైజ్ చేస్తాడు వావ్ దట్ ఇస్ సచ్ ఏ బిగ్ టిక్ అండ్ తనే నా నింటికి ఇన్వైట్ చేశాడు వావ్ బరీ ఛాన్సెస్ ల లే ల ఈ రోజు మనం పీకల దాకా అంతే చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడరా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ అన్ని బాగున్నాయ్ ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ఫుల్ గా నవ్వుతుంది రే ఎన్ఆర్ఏ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు అంత ఊహించుకోకు ఇంటికెళ్ళిన తర్వాత నువ్వు గుర్తు కూడా ఉండవు ఓపెన్ అంటికెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి సిద్ధు ఏమనుకోకపోతే ఒకటి అడగనా నా ఫ్రెండ్ కాఫియా ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేదు అంటే కావ్యాకంటే చెప్పండి అయ్యూ షో డోనే థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ ఎ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే తాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ బ్లడ్ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హెవ్ సోల్ లెవెల్ కనెక్షన్ యూ టుమారో సీ యూ సీ యూ మీ ఎన్ఆర్ఎస్ ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైం మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా సిద్ధు హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి ఇటా యా యా ఓకే డోంట్ వరీ ఐల్ టేక్ కేర్ ఆఫ్ బైసెప్స్ పెద్దగా కదా మీ ఇంజెక్షన్ ఇరిగిపోద్ది జాగ్రత్త హలో ఎడ ఓపెన్ అయిపోయింది అయిపోయిందా సిస్టర్ బయట ఆవిడ ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ బైసెప్స్ కి ఇంజక్షన్ విరిగిపోయిందని చెప్పాలి థ్యాంక్స్ సిస్టర్ విద్యానికి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రం ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు గర్ల్ ఫ్రెండ్ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటాను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్ ఫ్రెండ్ అండ్ గర్ల్ ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియంట్ మ్యాచ్ అయితే చాలు ఇచ్చేసాను మేడం త్రీ టు ఫోర్ లీటర్స్ దాకా ఇచ్చేసా థ్యాంక్ యూ సిద్ధు యూ సేవ్ మై డే ఈ జ్యూస్ తాగు

హలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మధ్య అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను ఏంటి అదే ముందు వెనక చూడనట్టున్నావా పోనీలే ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు రిజెక్ట్ అమ్మా రిజెక్ట్ వద్దమ్మా అసలు ఇలాంటి ఆప్షన్ చూపించక నాకు ప్లీజ్ ఏ ఎందుకని కూర్చో ఎలా ఉన్నావు అసలు ఎన్ని రోజులు మనం మాట్లాడుకుని అదేంట్రా నిన్నే కదా మాట్లాడుకున్నాను కాదమ్మా ఈ రోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు ఎన్నో అమ్మా నేను విషయం అడుగునా అడుగు సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళ వయసులో పెద్ద అమ్మాయని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికినే అంటారమ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఎన్ ఎల్డర్ ఉమెన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మర్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్దమ్మ పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళయినట్టేరా నాయనా శ్రీరామచంద్ర శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడు నుండి వాట్ వాటే గాడ్ వాటే లెజెండ్ నేను పూజ కాసేపు పూజేసుకుంటాను ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికి పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తావండి పిచ్చోడు నువ్వు వెర్రిదానివి ఆ దేవుడే కాపాడాలే